జై శ్రీరామ్. మనందరికీ జీవితంలో ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, బాధలు, కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా బయటపడలేని కష్టాలు మనల్ని చుట్టుముడతాయి. అప్పుడే మన వెన్నంటి మన తోడుండే ఆ ఆంజనేయ స్వామి మన కోసం కదిలొస్తాడు, మన కన్నీళ్లు తుడుస్తాడు. ఎటువంటి ధర్మబద్ధమైన కోరికైనా సరే తీర్చే ఒక ప్రక్రియ పరాశర సంహితలో చెప్పబడింది. నా జీవితంలో నేను కొండంత కష్టాలు, నేను భరించలేనంత కష్టాలు వచ్చినప్పుడు నేను దీన్ని ప్రయత్నించి ఆ కష్టాల నుంచి బయటపడ్డాను. దీనికి కావాల్సిందల్లా భక్తి, నమ్మకం, కొండంత ప్రేమ. నా స్వామి ఉండగా నాకెందుకు భయం అనే ధీమా. ఇది చాలా చాలా సులువైంది అలా చాలా చాలా ప్రభావవంతమైనది. ముందే చెప్పుకున్నట్టుగా కావాల్సిందల్లా ఆ హనుమత్ స్వామి మీద అచంచలమైన భక్తి, విశ్వాసం, ప్రేమ. దీన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఏదైనా ఒక మంగళవారం కానీ, శనివారం కానీ, లేకపోతే ఏదన్నా ఒక దశమి తిథి నాడు ఒక ఆంజనేయ స్వామివారి దేవాలయానికి వెళ్ళండి. స్వామికి భక్తిగా ఆర్తితో మీ కోరిక చెప్పుకోండి. ఎలా అంటే ఒక తండ్రి దగ్గరో తల్లి దగ్గరో ఒక బిడ్డ తన బాధను ఎలా చెప్పుకుంటుందో అలా చెప్పుకుంటే చాలు, స్వామి వింటాడు, స్వామి మన కన్నీళ్లు తుడుస్తాడు. తరువాత స్వామికి 108 ప్రదక్షిణాలు చేయాలి. ఒక చిన్న మంత్రం చెప్పాలి. ఆ మంత్రం ఏంటంటే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్య. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ప్రదక్షిణలు లెక్క పెట్టుకోవడానికి వక్కలు కానీ, పువ్వులు కానీ, లేదా పసుపు కొమ్ములు మాత్రమే వాడాలి. అంతేగాని పెన్ను, పేపరు మొదలైన వస్తువులతో రాయడం కానీ, మిగతా ఏవైనా ఒక వ్యగ్రమైన పదార్థాలు లాంటి మిరియాలు, యాలకులు పెట్టి లెక్క పెట్టడం కానీ ఖచ్చితంగా చేయకూడదు. దయించి ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఖచ్చితమైన నియమం. అలా 108 ప్రదక్షిణలు ముగిశాక చక్కగా ఆ వక్కలు కానీ, పువ్వులు కానీ, పసుపు కొమ్ములు కానీ తిరిగి డబ్బాలో వేసుకుని చక్కగా ఇంటికి తెచ్చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఆరోగ్యరీత్యా కాలేదు, నా వల్ల 108 ప్రదక్షిణలు చేయలేకపోతున్నాను అనుకుంటే గనక 54 చేయండి. 54 కూడా నా వల్ల కావట్లేదు, 27 చేయండి. 27 కూడా నా వల్ల కావట్లేదండి, 11 చేయండి. 11 కూడా నా వల్ల కావట్లేదండి అంటే 5 చేయండి. 5 అనేది మినిమం నెంబర్. కానీ ఇవన్నీ నేను చెప్పేది అనారోగ్య కారణాల వల్ల మాత్రమే, అంతేకాని వేరే ఏ కారణాల వల్ల కాదు.
ఈ ఒకే ఒక్క ప్రక్రియ మాత్రం మీరు ప్రయత్నించి చూడండి. నమ్మకంతో, ధైర్యంతో, అచంచలమైన విశ్వాసంతో, ప్రేమతో చేయండి. ఆంజనేయ స్వామి మిమ్మల్ని కంటికి రెప్పలాగా ఎలా కాపాడుకుంటాడో మీకే తెలుస్తుంది. ఇది నేను, నాతో పాటు ఎంతోమంది నా సన్నిహితులు, స్నేహితులు ఫాలో అయ్యి ఎన్నో కష్టాల నుంచి బయటపడిన ఒక ప్రక్రియ. ఇది పరాశర సంహితలో చెప్పబడింది కాబట్టి ప్రామాణికం అని చెప్పుకోవచ్చు. కాబట్టి దయచేసి ఈ ప్రక్రియను మీరు ఫాలో అయ్యి మీ కష్టాల నుంచి బయటపడాలని ఆ హనుమత్ స్వామి పాదాలని పట్టి వేడుకుంటూ జై శ్రీరామ్, జై hanuman.